హీరోయిన్ ఆనంది గారు తెలుగులో కూడా చాలా సినిమాలు చేశారు. అయినా అంతగా గుర్తింపు లేదు. రీసెంట్గా భైరవం సినిమా అనేది రిలీజ్ అయింది. అయితే చాలా మంచి హిట్ అయింది సినిమా. ఈ సందర్భంగా తను మాట్లాడుతూ, మనోజ్ గారికి నేను పెద్ద ఫ్యాన్ని, మనోజ్ గారితో పేరుగా చేయడం చాలా సంతోషంగా ఉంది. షూటింగ్లో కూడా అల్లరి చేస్తూ ఉంటారు. అలాగే చాలా సంతోషంగా అందరినీ ఆట పట్టిస్తూ ఉంటారు. ఒకరోజైతే వంట చేశారు. ఆ వీడియో కూడా మనకు రిలీజ్ అయింది. అప్పుడు కూడా చాలా అంతా ఆనందంగా ఉన్నాం. అయితే నేను తమిళ్లో సినిమాలు చేస్తూ ఉన్నాను. తమిళ్లో నాకు చాలా గుర్తింపు ఉంది. కానీ తెలుగులో అంతగా గుర్తింపు లేదు. కానీ నేను తెలుగు అమ్మాయిని. ఈ సినిమాతో తెలుగులో ఇంకా చాలామందికి పరిచయం అవుతానని చాలా సంతోషంగా అయితే ఉంది. అలాగే మనోజ్ గారితో పాటు నటించినందుకు, నారా రోహిత్ గారితో నటించినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఆనంది గారు అయితే చెప్పడం జరిగింది. అయితే తన తోటి ఆర్టిస్టులు అదితి గారు, దీపికా పిల్లై గారు వీళ్ళందరితో నటించడం చాలా సంతోషంగా ఉందని తను చెప్పడం జరిగింది. ఇప్పటి నుంచైనా ఆనంది గారికి తెలుగులో మంచి సినిమా అవకాశాలు వస్తాయేమోనని చూద్దాం. అయితే ఆనంది గారి సినిమాల్లో మీకు ఏ సినిమా అంటే ఇష్టమో కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. అలాగే భైరవం సినిమాలో తను చేసిన క్యారెక్టర్ మీకు ఎలా అనిపించింది?